ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ఎడ్యుకేషనల్ ఎక్స్పెరిమెంట్ జరుగుతోంది. ఊహించండి, లక్షల మంది పిల్లలు వాళ్ల భవిష్యత్తును మార్చడానికి కేవలం 75 రోజుల టైం. ఇది వినడానికి కొంచెం సినిమాటిక్గా ఉన్నా ఇది నిజం. అసలు ఇంత తక్కువ టైంలో ఇది ఎలా సాధ్యం? రండి, దీని గురించి తెలుసుకుందాం.
అవును, ఈరోజు మనం మాట్లాడబోయేది దీని గురించే. లక్షల మంది పిల్లలకి కేవలం 75 రోజుల్లో బేసిక్ రీడింగ్ ఇంకా మ్యాథ్స్ స్కిల్స్ ఎలా నేర్పించగలరు? ఇదే అసలు ప్రశ్న. వింటుంటేనే అసాధ్యమనిపిస్తోంది కదా? కానీ దీని వెనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన ఒక సాలిడ్ ప్లానుంది. సరే, ఈ ప్లాన్ను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే దాన్ని ఐదు భాగాలుగా విడగొట్టి చూద్దాం. ఫస్ట్, అసలు ఈ మిషన్ ఏంటి, దాని గోలేంటి? రెండు, ఆ 75 రోజుల యాక్షన్ ప్లాన్ ఏంటి? మూడు, క్లాస్ రూంలో ఏం జరుగుతుంది? నాలుగు, టీచర్లకు ఎలాంటి టూల్స్ ఇస్తున్నారు? ఫైనల్గా ఇదంతా సరిగ్గా జరుగుతోందా లేదా అని ఎవరు చూసుకుంటున్నారు? వాటన్నిటినీ స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఓకే, ముందుగా అసలు ఈ ప్రోగ్రాం వెనుకున్న మెయిన్ ఐడియా ఏంటో చూద్దాం. దీన్నే G-FLN అంటున్నారు. అంటే Guaranteed Foundational Literacy and Numeracy. పేరు కొంచెం పెద్దగా ఉన్నా దీని ఉద్దేశం చాలా సింపుల్. ప్రతి స్టూడెంట్కి చదవడం, రాయడం, బేసిక్ లెక్కలు చేయడం గ్యారంటీగా వచ్చేలా చూడటం. అదే దీని లక్ష్యం.
అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది జస్ట్ అక్షరాలు, అంకెలు నేర్పించడం మాత్రమే కాదు. ఇది ఒక రకంగా పిల్లల భవిష్యత్తుకి పునాది రాయి వేయడం లాంటిది కదా. ఆ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే వాళ్ల ఫ్యూచర్ లెర్నింగ్ అంత ఈజీ అవుతుంది.
మరి ఇంత పెద్ద టార్గెట్ని రీచ్ అవ్వడానికి పెట్టుకున్న డెడ్లైన్ ఎప్పుడో తెలుసా? మార్చ్ 2026. అంటే సమయం చాలా తక్కువ. అందుకే ఇదొక రేస్ లాంటిదన్నమాట. ప్రతిరోజు, ప్రతి గంట చాలా ముఖ్యం. అందుకే ఈ టార్గెట్ను అందుకోవడానికి ఒక పక్కా టైం బౌండ్ స్ట్రాటజీ కావాలి. అదే ఈ 75 రోజుల యాక్షన్ ప్లాన్. ఇప్పుడు దాని గురించి డీటెయిల్డ్గా చూద్దాం.
సరే, ఈ ప్లాన్ ఎలా వర్క్ అవుతుందంటే, ఫస్ట్ నవంబర్, డిసెంబర్లో స్టూడెంట్స్ లెవెల్ ఏంటో తెలుసుకోవడానికి ఒక సర్వే చేస్తారు. అంటే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో చూస్తారన్నమాట. ఆ తర్వాత డిసెంబర్ 8న ఈ స్ప్రింట్ మొదలవుతుంది. అక్కడ్నుంచి మార్చ్ 24 వరకు సరిగ్గా 75 రోజులు నాన్ స్టాప్గా ఫోకస్డ్ లెర్నింగ్ జరుగుతుంది.
అయితే ఈ ప్లాన్లో నాకు బాగా నచ్చిన ఒక తెలివైన విషయం ఏంటంటే, వాళ్ళు పిల్లలందరినీ ఒకే గాటన కట్టటం లేదు. స్టూడెంట్స్ లెవెల్ని బట్టి మూడు గ్రూపులుగా విడదీశారు. వాటికి ప్రవాహం, పర్వతం, ఆకాశం అని మంచి పేర్లు కూడా పెట్టారు. అంటే లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే, ప్రతి పిల్లాడు వాళ్ల ఓన్ పేస్లో ఎలాంటి ప్రెషర్ లేకుండా నేర్చుకోగలుగుతారు. చాలా మంచి ఆలోచన కదా?
ఓకే, ప్లాన్ అయితే పేపర్ మీద చాలా బావుంది. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంటి? అసలు క్లాస్రూమ్ లోపల ఏం జరుగుతోంది? స్టూడెంట్సు, టీచర్సు డైలీ రొటీన్ ఎలా మారిపోయింది? ఇప్పుడు దాని గురించి చూద్దాం.
దీన్ని స్కూల్ షెడ్యూల్లో చాలా తెలివిగా ఇంటిగ్రేట్ చేశారు. అదేంటంటే, మార్నింగ్ సెషన్లో రెగ్యులర్ సబ్జెక్ట్స్ అన్నీ మామూలుగానే ఉంటాయి. కానీ ఆఫ్టర్నూన్ మొత్తం, అంటే లంచ్ తర్వాత కంప్లీట్గా ఈ G-FLN యాక్షన్ ప్లాన్కే డెడికేట్ చేశారు.
ఈ మధ్యాహ్నం షెడ్యూల్ చూడండి, చాలా స్ట్రక్చర్డ్గా ఉంటుంది. తెలుగుకి 40 నిమిషాలు, మ్యాథ్స్కి 40 నిమిషాలు, ఇంగ్లీష్కి 40 నిమిషాలు, ఇలా డివైడ్ చేశారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇది జస్ట్ పాఠాలు చెప్పడం కాదు. పిల్లల స్థాయిని బట్టి గేమ్సు, స్టోరీలు, పిక్చర్సు, ఇలా యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అన్నమాట. దీనివల్ల చదువు ఒక భారంలా కాకుండా ఫన్గా మారుతుంది. మరి ఇంత పెద్ద ప్లాన్ని అమలు చెయ్యాలంటే టీచర్లకు సరైన టూల్స్ ఉండాలి కదా. సో వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారో చూద్దాం. ప్రతి స్కూల్కి ఒక కంప్లీట్ టూల్ కిట్ ఇస్తున్నారు. అందులో ఏమున్నాయంటే action plan books, text books, teacher హ్యాండ్బుక్స్తో ఉన్నాయి. వాటితో పాటు జాదూయి పిటారా కిట్స్, ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అలాగే టారెల్ కిట్స్, అంటే teaching at the right level అనమాట. ఇవి కాకుండా క్లాస్ రూమ్ని కలర్ఫుల్గా మార్చే మెటీరియల్స్, టీచర్లు స్వయంగా తయారు చేసినవి, ఇంకా క్యూఆర్ కోడ్స్ కూడా ఉన్నాయి. వాటిని స్కాన్ చేస్తే యాక్టివిటీ వీడియోలు ప్లే అవుతాయి. టెక్నాలజీని కూడా బాగా వాడుకుంటున్నారు.
సరే, ప్లానుంది, టూల్స్ ఉన్నాయి. కానీ ఇదంతా అనుకున్నట్టు జరుగుతోందా లేదా అని ఎవరు చెక్ చేస్తారు? అంటే అకౌంటబిలిటీ సిస్టమ్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
దీనికోసం ఒక పక్కా చైన్ ఆఫ్ కమాండ్ సిస్టమ్ని పెట్టారు. చూడండి, క్లాస్ రూంలో టీచర్తో మొదలవుతుంది. వాళ్లని క్లస్టర్ హెడ్ మాస్టర్లు, సిఆర్పీలు డైలీ మానిటర్ చేస్తారు. వాళ్లపైన మండల స్థాయి ఆఫీసర్లు, వాళ్లపైన జిల్లా స్థాయి, ఆ పైన రీజనల్, ఇలా స్టేట్ లెవెల్ వరకు ఒక స్ట్రాంగ్ సిస్టమ్ ఉంది. ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ ఏంటో చాలా క్లియర్గా డిఫైన్ చేశారు.
ఈ మానిటరింగ్ ఎంత ఇంటెన్స్గా ఉందో చూడండి. సిఆర్పీలు డైలీ స్కూల్స్కు వెళ్ళాలి, డెప్యూటీ ఈవోలు వీక్లీ వెళ్ళాలి. ఇక డీఈఓలు, ఆర్జేడీలు అయితే నెలకి రెండుసార్లు, నెలకోసారి రివ్యూలు పెడతారు. అంటే ఎక్కడా గ్యాప్ లేకుండా కంటిన్యూస్ చెకింగ్ జరుగుతూనే ఉంటుందన్నమాట.
ఈ మొత్తం విషయంలో గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉందో తెలియడానికి వాళ్ళ అఫీషియల్ డాక్యుమెంట్లోని ఈ ఒక్క లైన్ చాలు. అమలులో ఎలాంటి డీవియేషన్ ఉన్నా చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇది జస్ట్ ఒక వార్నింగ్ కాదు, ఒక స్ట్రిక్ట్ ఆర్డర్ అనమాట. అంటే ఈ ప్లాన్ని యాజ్ it ఈస్గా ఫాలో అవ్వాల్సిందే.
సో ఆంధ్రప్రదేశ్ చేస్తున్న ఈ భారీ ప్రయత్నం ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నను మన ముందు ఉంచుతోంది. ఒకవేళ ఈ 75 రోజుల ఎడ్యుకేషనల్ స్ప్రింట్ సక్సెస్ అయితే దేశంలోని మిగతా రాష్ట్రాలకు ఇదొక బ్లూప్రింట్ అవుతుందా? మన దేశ ప్రాథమిక విద్యా వ్యవస్థకు ఇదొక కొత్త దారి చూపిస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే మనం వేచి చూడాల్సిందే.